ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువుల, yoga vasistam స్థితి ప్రకరణము 260వ భాగం. నిన్న వశిష్ఠ మహర్షి ఆ జీవ చైతన్యం శరీరాన్ని ఎలా ధరించిందో చెప్తూ ఉన్నారు, చెప్పారన్నమాట. కొంతవరకు మనకి అర్థమైందనమాట. ఇప్పుడు ఇక సూక్ష్మ శరీరాన్ని గురించి ఇప్పుడు రెఫర్ చేయబోతూ ఉన్నాను. ఇప్పుడు ఈ జీవ చైతన్యం ఏమైంది, అది తన తాను తగ్గించుకొని ఆ దేహంలో వచ్చి కూర్చుందని అన్నాం కదా. ఆ జీవ చైతన్యంలోకి అహంకారం తోడైందట. అహంకారం అంటే ఏంటి? నేను నేను అనేటువంటి అహంకారం. నేనేం చేస్తాను, నేను కర్తను, నేను చేస్తాను, నేను పని చేస్తాను, నేను చేస్తున్నాను, నేను ఈ పనికి నేను కర్తను, నేను అన్ని పనులు చేస్తాను అన్నటువంటి ఆ భావన ఏదైతే ఉందో దాన్ని ఏమంటామంటే కర్తృత్వ భావం అంటామన్నమాట. ఆ పొగరు, నేను అన్ని పనులు నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను అన్నటువంటి ఆ కర్తృత్వ భావన ఎప్పుడు ఏర్పడిందో అది అహంకారం అని అంటాం అనమాట. కర్తృత్వ బుద్ధినే అహంకారం అని అంటాం అనమాట. ఇప్పుడు మరి ఈ కర్తృత్వ భావనని సంకల్పించడానికి ఒక జ్ఞానం ఉండాలి కదా, సంకల్పించాలి కదా. నేను చేస్తున్నాను, నేను చేశాను, నేను చేశాను, ఈ పని నేను చేస్తాను అనే సంకల్పించడానికి జ్ఞానం ఉండాలి కదా, అది బుద్ధి అన్నమాట. ఇప్పుడు దీనికి సూక్ష్మ శరీరం అనే పేరు వచ్చిందనమాట. ఎట్లా అంటే బుద్ధి అంటే మనసు, బుద్ధి, చిత్తం, అహం అని నాలుగింటి కలిపిలేండి, అది ఒకటిగా చెప్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఈ బుద్ధి ఇంకా కూడా ఇంకొంచెం భావనని వేగంగా, ఇదేంటంటే భావన చేస్తూ పోతూ ఉంటుంది. ఈ భావన పరంపర ఆగదన్నమాట. ఆ భావన పరంపరలు ఆగకుండా జరిగేటువంటి ఆ భావన పరంపరలు స్థూలం కాస్త సూక్ష్మం కాస్త స్థూలం అవుతుంది. నిన్న మనం చూసాం కదా, నేను ఖాళీగా ఉన్నానే అనుకుంటే ఆకాశమైంది, అరే నాకు నేను కదలాలి అనుకుంటే వాయువైంది, అబ్బా నాకు వేడిగా అనుకుంటే తేజస్సు అయింది, అబ్బా చల్లగావాలనుకుంటే జలమైంది, చివరికి గట్టి పడాలనుకుంటే భూమి అయిపోయింది. సంకల్పంతోనే అన్ని పంచభూతాలు అక్కడ తయారయ్యాయి. అలాగే ఇక్కడ ఇదేంటంటే ఎలా భావన చేస్తుంది, ఇది ఎలా భావం చేస్తే అలా అయిపోవడం అన్నది ఇక్కడ మనకి నీతి అర్థమవుతుంది అనమాట. సంకల్పమయమే, సృష్టి అంతా సంకల్పమయమే అన్నది మనం బేసిక్గా అర్థం చేసుకోవాల్సిన విషయం. కాబట్టి ఇప్పుడు ఇది ఒక మూస ఉంది, ఒక ఏదైనా ఒక మోల్డ్, బంగారు చేసేవాళ్ళు ఒక కమ్మో లేకపోతే మరొక గాజు ఒక మూస లాంటిది చేసి ఉంటుంది ఆ మూస. ఈ బంగారం కరిగించి ఆ మూసలో పోతే ఆకారం, గాజు ఆకారం అయితే గాజు ఆకారం, ఉంగరం ఆకారం ఉంగరం ఆకారం అలాగా పొందుతుంది. ఆ బంగారానికి అప్పుడు ఏమవుతుంది, రూపం వస్తుందన్నమాట. అలా రూపం లేనిది రూపాన్ని పొందుతోంది ఇక్కడ.
రూపం లేనిది రూపాన్ని పొందుతుంది. దీనికి ఇక్కడ ఒక పదాన్ని వాడాడు మహర్షి, సన్నివేశం అన్నటువంటి పదాన్ని వాడాడు. అంటే ఒక రకమైనటువంటి ఆ ఆర్గానిజాన్ని అది తయారు చేసుకుంటుంది. అలా అవుతుందా? తనకు తాను తయారు చేసుకుంటుంది. <laughs> ఎలా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా శరీరం అనుకోండి, ఇది ఒక మూస అనుకోండి. ఒక నా శరీరం తాలూకు మూసలో ఈ నిన్న చెప్పినట్టు పంచభూతాలన్నీ ఏర్పడి ఈ లోపల ఇప్పుడు ఈ సూక్ష్మ శరీరం కూడా ఏర్పడింది. ఈ మూసలో పోసినటువంటి ఆ యొక్క ఇదే ఈ శరీరంగా తయారైంది అనమాట. దీన్ని సన్నివేశం అనే పదానికి అర్థం ఇక్కడ. దీనికి పైన శిరస్సు అనే పిండం తయారైంది, కింద కాళ్ళు తయారయ్యాయి, అటు ఇటు చేతులు తయారయ్యాయి, మధ్యలో ఒక పొట్ట తయారైంది. ఇలా క్రమంగా అన్నీ ఏర్పడి ఒక దేహంగా రూపొందింది. ఇలా క్రమంగా <laughs> కాబట్టి ఏర్పడిన పంచభూతాలు మూసలో పోసినట్టుగా ఒక్కొక్క మూస ఒక్కొక్కరు ఒక్కొక్క మూసలో ఒకరున్నట్టు ఒకరు ఉండరు అన్నమాట. అర్థమైందా? అందరూ కూడా ప్రపంచంలో ఎన్ని సృష్టిలో ఎన్ని లక్షల జీవులున్నా ఏదో ఒక చిన్న డిఫరెన్స్ ఉంటుందని సిద్ధాంతాలు చెప్తాయన్నమాట. కాబట్టి ఇప్పుడు బేసిక్గా మనం ఏం అర్థం చేస్తాం, సృష్టి అంటే ఏదో కాదు, ద్రవం ఘనీభవించడం వంటిదే. ద్రవాన్ని ఘనంగా మార్చేటువంటి ప్రక్రియ సృష్టి అంటే. ద్రవం అంటే ఏంది? సూక్ష్మాన్ని స్థూలంగా మార్చే ప్రక్రియ. ఆ సూక్ష్మాన్ని స్థూలంగా మార్చే ట్రాన్స్ఫార్మర్ ఏది అంటే మనసు. ద్రవాన్ని ఘనంగా మార్చేటువంటి ట్రాన్స్ఫార్మరు ఎక్కడుందా మనసు అంటే నీ దగ్గరే ఉంది. మనసు అంటే ఏంది? సంకల్పం. సంకల్పం అంటే ఏంది? భావన. భావన అంటే ఏంది? మామూలుగా మనం ఇంగ్లీష్లో నోషన్ అంటాం. ఆ సంకల్పం ఎంతెంత గట్టి పడుతూ ఉంటే అంతంత సూక్ష్మమే స్థూలంగా అయిపోతుంది. సంకల్పం గట్టి పడుతుంటే సూక్ష్మం స్థూలం, ఆకాశం అయిపోయింది, ఆకాశం వాయువు అయిపోయింది. ఇలా స్థూలం కాస్త సంకల్పం గట్టిపడే కొద్దీ స్థూలం కాస్త సూక్ష్మం కాస్త స్థూలము అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ జ్ఞానాలన్నింటిలో సమిష్టి జ్ఞానం ఉంటుంది చూసారు. సమష్టిగా ఉన్నటువంటి అంత జ్ఞానాన్ని, సమష్టి క్రియను, సమష్టి జ్ఞానాన్ని అంతా కూడాను ఎవరి దగ్గర ఉందో, ఆ శక్తి ఎవరి దగ్గర ఉందో వాడు బ్రహ్మదేవుడు అయిపోయాడు. సమష్టి మనస్సు, సమష్టి జ్ఞానం బ్రహ్మదేవుడు అయిపోయాడు అనమాట. వీడు వెష్టి, మనమంతా వెష్టిలో సమష్టి అన్నీ కలిస్తే సమష్టి అవుతుంది. ఆ సమష్టి జ్ఞానము, సమష్టి ఆ క్రియాశక్తి అంతా ఎవరి దగ్గర ఉందో అతను బ్రహ్మదేవుడు అయిపోయాడు. బ్రహ్మదేవుడు అయిపోయాడు. ఈ బ్రహ్మదేవుడు ఏమనుకున్నాడు? అలాగా కూర్చున్నాడు. కూర్చొని నాకంటే ముందు ఏముండేది, ఎలా ఉండేది అని చింతించాడట. ఆయన కూడా చింతించడమే, సంకల్పమే.
అర్థమైందా? ఆలోచించిన వెంటనే అతనికి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసుకునేటువంటి శక్తి వచ్చిందంట. అలా ఆలోచిస్తూ ఉంటే జరిగిపోయింది, జరగబోయేది, వర్తమానం అన్నీ కూడా తెలుస్తూ వచ్చాయంట. అప్పుడు గతంలో గడిచినటువంటి సృష్టులంతా కూడాను, సృష్టులు ఎలా సృష్టించాము, అక్కడ ఉన్న జీవులు ఎలా ఉన్నాయి, వాటి ధర్మాలేంటి, అన్నిటినీ ఒకసారి స్మరించాడంట. <laughs> ఆయన దృక్కు విమలము అంటున్నాడు ఇక్కడ మహర్షి. ఆయన దృష్టి అమలము అంటున్నాడు. ఏ మాలిన్యము లేదంట, పరిశుద్ధమైనటువంటి దృష్టితో చూచాడంట ఆయన. అన్నీ ఒకసారి ఆయన మనసులోకి ప్రత్యక్షమయ్యాయి. సృష్టి కార్యకలాపం రచన అంతా కూడాను ఒక విశ్వ ప్రణాళిక ఎలా చేయాలో అదంతా మనసులో స్ఫురించిందంట. ఇంకా అక్కడి నుంచి ఆయన ఆయన పని, ఆయన డెప్యుటేషన్ డ్యూటీలన్నీ మొదలుపెట్టాడు. ఏది? సృష్టి తయారు చేయడం. ఒక బాధ్యత ప్రకారం ఈ సృష్టిని అంతా కూడా సృష్టిస్తూ వచ్చాడనమాట. <laughs> అంటూ మళ్ళీ రామా, ఈ సృష్టి అంతా ఏమనుకుంటున్నావయ్యా, ఇది యథార్థం కాదు, ఇది గంధర్వ నగరం, ఇదంతా ఇంద్రజాలం, మహేంద్రజాలం ఇది. నువ్వు ఇంద్రజాలాన్ని ఎలా చూస్తావో అలాగే దీన్ని చూడు. అనిర్వచనీయమైందయ్యా ఈ సృష్టి. ఇలా బ్రహ్మ యొక్క సంకల్పంలోంచి ఏర్పడినటువంటి ఆ జీవుల్లో సంకల్పం ఏర్పడినటువంటి సృష్టిలో జీవులు, ఆ జీవుల యొక్క కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, కోరికలు అన్నీ ఏర్పడ్డాయట బ్రహ్మగారు సృష్టించినటువంటి సృష్టిలో ఉన్నటువంటి ఆ జీవు రాసుల్లో. ఎలాంటి కోరికలు వచ్చాయి అని అవి కూడా చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఎలాంటి కోరికలు వచ్చాయి? మంచి పనులు చేయాలి, ఎదగాలి, దుర్మార్గం చేస్తే పాడైపోతాము, కామ్యకర్మలు మొదలైనటువంటి మొదలైన కామ్యకర్మలు ఇలాంటివి చేసి స్వర్గానికి పోదాం, స్వర్గానికి పోదాం, మోక్షాన్ని సంపాదిస్తాం, ఇటువంటి ఆలోచనలు అన్నీ కూడాను వచ్చాయన్నమాట. మరి ఈ ఆలోచనలన్నీ ఎక్కడ వచ్చాయి అంటే బ్రహ్మ అంట అనంతమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి శాస్త్రాలన్నింటినీ సృష్టించాడట. ఆ శాస్త్రాలలోంచి వీళ్ళు వాటిని చదివి అక్కడలోంచి జ్ఞానాన్ని పొంది ఈ జీవుల యొక్క మనసులో ఇటువంటి ఆలోచనలు వచ్చాయి అన్నాడు. అవన్నీ చదివి ఇట్లా చేయండి, ఇలా చేయకూడదు, నిషిద్ధము, విహిత కర్మలు, నిషిద్ధ కర్మలు ఇట్లా అన్నమాట. ఏది చెయ్యాలి, ఈ మార్గాన్ని వెళ్ళండి, ఈ మార్గం వెళ్ళొద్దు, ఈ రకాలన్నీ కూడాను ఆ శాస్త్రాల్లో ఉన్నాయి. ఆ శాస్త్రాల ద్వారా వీళ్ళకి రకరకాలైనటువంటి ఆలోచనలు ఇదంతా కూడా వచ్చిందయ్యా. కాబట్టి రామా విను, ఈ సృష్టి ఎలా సృష్టి అయింది, ఈ విధంగా సృష్టి అయింది అని నువ్వు అర్థం చేసుకో. అలా సృష్టి అయినటువంటి సృష్టి స్థితిగా నీకు కనిపిస్తుంది. సృష్టి ఎంత చక్కగా అయిందో స్థితి కూడా అంత చక్కగానే నడుస్తుంది.
కాబట్టి నువ్వు ఈ సృష్టి అసలు అంటే ఇక్కడ ఒక వ్యంగ్యం అన్నమాట మహర్షి. అసలు సృష్టి అబద్ధం, స్థితి అబద్ధం, అంతే కదా. సృష్టి అవ్వలేదని కదా వశిష్ఠ మహర్షి ఎప్పుడు చెప్తాడు. ఆ సృష్టికి తగిన స్థితి ఇది. కాబట్టి ఇది నువ్వు ఇంతకన్నా ఇదంతా కూడాను కనిపించేదంతా కూడాను నీకు ఆభాసయ్యా. కాబట్టి ఈ ఆభాసను ఆ విరించి రూపమైనటువంటి మనసు నుండే ఈ సృష్టి అంతా వచ్చింది. విరించి రూపమైనటువంటి ఆ మనస్సు నుండే, విరించి రూపమైన మనసు ఎవరు? బ్రహ్మ. విరించి అంటే బ్రహ్మ. ఆ మనసు నుండే ఆయనలో ఉన్న సంకల్పాలను అనుసరించే ఈ సృష్టి అంతా కలిపింది. ఇదంతా మనోమయం తప్ప వాస్తవం కాదు, ఇదంతా ఆభాస. ఆ విరించి రూపమైన బ్రహ్మ యొక్క సంకల్పం నుండే ఈ సృష్టి అంతా ఉద్భవించింది అని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామ్.